అందరికీ నమస్కారం. యంగ్ టైగర్ ఎన్టీఆర్ బాలీవుడ్లో మరో బడా ప్రాజెక్ట్కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా కూడా తెలుస్తోంది. సో దాని అప్డేట్స్ తెలుసుకుందాం. ప్రస్తుతం స్టూడియోలో జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hello madam.
Hello అండి.
ఎస్ మేడం, ఎన్టీఆర్ గారు బాలీవుడ్లో మరొక మూవీ ఏంటి మేడం దాని డీటెయిల్స్?
అంటే ఇంకా కరెక్ట్గా ఫైనల్ అయింది అని తెలియట్లేదు, కానీ ఎన్టీఆర్ని సంప్రదించారు ఆదిత్య చోప్రా ఒక మంచి కొత్త స్క్రిప్ట్ తోటి అని తెలుస్తుంది. అది కూడా సోలోగా ఎన్టీఆర్ తోటి.
ఓకే.
ఎందుకంటే ఎన్టీఆర్కి ఆల్రెడీ బాలీవుడ్లో ఒక కొంచెం చేదు అనుభవం ఉంది కాబట్టి ఈసారి ఆచితూచి అడుగులేస్తారేమో. అంటే ఒక మంచి పేరు తెచ్చుకోవాలని ఉంటుంది కదా ఏ నటుడికైనా. అందుకని అందులో ఈ మధ్యన ఆదిత్య ధర్ అని అతను దురంధర్ తీశారు.
Yes madam.
అది చాలా పెద్ద హిట్ అయింది.
భారీ విజయం సొంత చేసుకుంది.
అంటే భారీ విజయం, అది కూడా ఓన్లీ హిందీలో తీస్తే. ఇప్పుడు చూసారా మీకు పాన్ ఇండియా సినిమాలు తీయక్కర్లేదు అనేదానికి దురంధర్ ఒక ఉదాహరణ.
నిదర్శనం అని చెప్పుకోవచ్చు. ఎస్.
ఎస్, ఎందుకంటే సినిమా బాగుంటే అన్ని భాషల వాళ్ళు చూస్తారు. సో దురంధర్ అనేది మనందరికీ కూడా కనెక్ట్ అయ్యే సినిమా. అది వాస్తవం కాబట్టి వాస్తవ కథల్ని తెరకెక్కించారు. అందుకని రణబీర్ సింగ్కి ఒక మంచి మైలు రాయది. ఇంకొక విషయం ఏంటంటే మీకు లెఫ్ట్ మూవీసే వస్తాయి, రైట్ మూవీస్ రావు అనుకున్న టైంలో మీరు రైట్ వాళ్ళు తీసుకోవచ్చు కదా అంటే రైట్ వాళ్ళు తీసిన సినిమా ఇది ఒక రకంగా. అంటే రైట్ సినిమాలు కూడా ఎంత బాగా హిట్ అవుతాయి, ప్రజలు ఎలా ఆదరిస్తారు, ప్రజల్లో వచ్చిన ఆలోచన విధానంలో వచ్చిన మార్పు అది కూడా మనకు అక్కడ ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ఇంచుమించు 1300 కోట్లు ఒక సినిమా సంపాదించింది. అది కూడా అసలు బాలీవుడ్కి మనకు తెలిసి ఇటీవల కాలంలో వాళ్ళకి అసలు హిట్సే లేవు, మీకు తెలుసు.
అవును.
ఏ రకంగానూ తెలుగు సినిమా స్థాయిని వాళ్ళు అందుకోలేకపోతున్నారు.
అవును.
కానీ దురంధర్ అనేది ఇవాళ సక్సెస్ అవటం అనేది మనందరం కూడా హర్షిస్తున్నాం. ఎందుకంటే ఆ కథ అలాంటిది, అంటే మనందరికీ కనెక్టివిటీ ఉంటుంది దాంతో.
ఎస్.
ఒక దేశానికి సంబంధించి పాకిస్తాన్తో మనకుండే ఆ రైవలరీ కావచ్చు, మనం పడ్డ బాధలు కావచ్చు, ఇవన్నీ కూడా. కాబట్టి ఆ సినిమా అంత పెద్ద హిట్ అయింది.
ఓకే మేడం, అయితే ఇక్కడ అంటే దురంధర్ మూవీతో పోల్చడం జరుగుతుంది ఎన్టీఆర్ గారి అంటే రాబోయే మూవీ బాలీవుడ్లో, అంటే ఏంటి ఆ లింక్ ఏంటి?
అంటే ఒక రకంగా నేను అనుకోవటం ఏంటంటే ఒకవేళ ఆ తరహా కథ ఏమైనా తీసుకుంటున్నారా, దురంధర్ లాంటి ఆ కథకి దగ్గరగా వేరే రకంగా ఏమైనా తీసుకుంటున్నారా, అందుకని దురంధర్తో పోలుస్తున్నారా అని నా డౌట్.
ఓకే.
కానీ పోల్చక్కర్లే, నా దృష్టిలో అయితే దురంధర్ is a Dhurandhar అంతే.
ఓకే.
దురంధర్తో దేన్ని పోల్చక్కర్లే. ఇప్పుడు ఎన్టీఆర్కి హిట్ కావాలి కాబట్టి ఇవాళ ఒక హిట్ అయిన సినిమాతో పోలుస్తున్నారని నా ఉద్దేశం. అట్లా చేయకూడదు ఎప్పుడు కూడా.
ఎస్ మేడం, ఇక్కడ ఎన్టీఆర్ గారు బాలీవుడ్కి వెళ్ళేది ఎలా చూస్తారు మీరు?
అసలు ఎందుకండి ఇప్పుడు కొత్తగా ప్రూవ్ చేసుకోవాలా మనం వెళ్ళి? ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీలో మంచి పేరు తెచ్చుకున్నాడు అతను, మంచి హీరోగా అతనికంటూ ఒక సాలిడ్ ఫ్యాన్ ఉంది, ఫ్యాన్స్ ఉన్నారు.
ఎస్. అవును.
అలాంటప్పుడు కొత్తగా మనం వెళ్ళి బాలీవుడ్లో నేను అని నిరూపించుకోవాలా? ఏమో నాకైతే అవసరం లేదనిపిస్తుంది. ఎందుకంటే మనకి బాలీవుడ్ ఏమి మనకు గొప్ప కాదు, ఇప్పుడు బాలీవుడ్ వాళ్ళు తెలుగులో యాక్ట్ చేయడానికి వాళ్ళు గొప్పగా ఫీల్ అవుతున్నారు, మనకెందుకు అది?
Yes madam. అవును. Yes. Already pan India start అయిపోయింది కదా మేడం ఎన్టీఆర్కి. సో ఇలా వెళ్ళడానికి కూడా అంటే ఎలా చూడొచ్చు అంటారు?
ఇది
రీసెంట్గా ఎన్టీఆర్ గారి లుక్స్ కూడా కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది.
అది కరెక్ట్, కానీ ఇది పాన్ ఇండియానా కాదా మనకు తెలియదు. మరి హిందీలోనే తీస్తారా తెలుగులో కూడా తీస్తారా ఇంకా తెలియదు. ఎందుకంటే కథని బట్టి హీరో హీరోయిన్స్ బట్టి ఉంటుంది. మీరు దురంధర్తో పోలిస్తే కనుకైతే దురంధర్ హిందీలోనే సోలోగా తీస్తారు కాబట్టి వీళ్ళు కూడా అలాగే తీయాలి, అంతే కదా.
Yes.
కాదు అనుకుంటే అప్పుడు వాళ్ళు పాన్ ఇండియా మూవీకి వెళ్ళాలి. మరి ఏం చేస్తారో తెలియదు. ఏది ఏమైనా ఎన్టీఆర్కి ఇప్పుడు ఒక హిట్ కావాలి గట్టిగా, ప్లస్ బాలీవుడ్లో కూడా ఒక ఏమనాలి నిరూపించుకునే ఒక ఇది కావాలి కాబట్టి ఆ రకంగా ఇక్కడికి వస్తుందేమో.
ఎస్.
సో అందుకని సరే ఓకే, ఇప్పుడు యాక్ట్ చేయడం తప్పని నేను అంటలేదు. ఒకవేళ అతని టైం బాగుండి మంచి హిట్ అందుకున్నారనుకోండి, బాలీవుడ్లో కూడా Jr NTR నిలదొక్కుంటారు.
ఓకే.
అంటే మన తెలుగు వాళ్ళకి ఒక ప్రైడ్ అప్పుడు, ఆ రకంగా తీసుకోవచ్చు. కానీ పోలికలు అవసరంలా, దురంధర్ లాగా దురంధర్ is Dhurandhar అంతే. అదేవిధంగా junior NTR cinema junior NTR cinema అనుకోవాలి, పోలికలు ఎందుకు మనకి?
అవును.
ఇప్పుడు మీరు తెలుగులో ఇప్పుడు 2 సినిమాలు హిట్ అయ్యాయి మనకి. రాజాసాబ్ పక్కన పెడితే మనశంకర్ వరప్రసాద్ గారు ఇవాళ భర్త మహాశయులకు, దేని దారి దాందే కదా.
ఎస్ మేడం, అవును.
నేను అంటున్నది అది, ఏ జోనర్ ఆ జోనరే. ఇప్పుడు చిరంజీవి ఫ్యాన్స్ చిరంజీవికి ఉంటారు, రవితేజ ఫ్యాన్స్ రవితేజకు ఉంటారు. ఆ రకంగా చూడాలంటున్నా.
Yes madam.
ఇప్పుడు ఒకే రకమైన స్టోరీ తోటి డిఫరెంట్ డైరెక్టర్స్ తీస్తే మనం కంపేర్ చేయాలి తప్ప otherwise no need.
Yes madam, NTR గారి మూవీస్లో అంటే నెక్స్ట్ ఎలాంటి జోనర్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారు?
ఇది కూడా నేను అనుకోవటం ఏదైనా యాక్షన్ థ్రిల్లర్లా ఉంటుందా, ఏదైనా స్పైకి సంబంధించి అట్లా ఏదైనా ఉండొచ్చా అని ఒక డౌట్ నాకు.
ఓకే. ఎస్.
ఎందుకంటే అతను అలాంటి క్యారెక్టర్స్ ఏది చేయలేదు ఇంతవరకు.
అవును.
మనకు తెలిసి Jr NTR అలాంటి క్యారెక్టర్స్ ఏం చేయలేదు.
Yes madam.
Rayalaseema factionism లాంటి కథలు, లేదంటే ఇప్పుడు అదుర్సు అట్లా కొన్ని సినిమాలు బాగుంటాయి. తర్వాత ఫస్ట్ సినిమాలు చూసుకుంటే కాలేజీ స్టూడెంట్స్ అట్లా డిఫరెంట్ ఇది చేశాడు అతను, అంతే తప్ప ఒక స్పై క్యారెక్టరో ఒక ఇదో అతను చేయలేదు ఇంతవరకు.
ఎస్.
కాబట్టి ఆ యాంగిల్లో ఏమైనా ఉంటుందా అని ఒక డౌట్, తెలియదు మనకి ఏ రకంగా ఉండబోతోంది అనేది. ముఖ్యంగా ఆదిత్య చోప్రా కాబట్టి కొంచెం భారీ అంచనాలు కూడా ఉంటాయి.
ఓకే.
సో మరి యాక్సెప్ట్ చేసి ముందుకెళ్తారా ఈ స్క్రిప్ట్ తోటి అనేది మనం వేచి చూద్దాం.
ఎస్ మేడం, రీసెంట్గా అంటే ఎన్టీఆర్ గారి లుక్స్ మీద మీ ఒపీనియన్ ఏంటి? అంటే ఫ్యాన్స్కి కూడా కాస్త నచ్చట్లేదనే చెప్పాలి ఈ లుక్స్ మూవీస్ కోసం.
ఇక్కడ నచ్చడం నచ్చకపోవడం కాదండి, అతను మరి ఏదైనా హెల్త్ ఇష్యూ ఉందా బయట పెట్టుకోవాలి అతనే. ఎందుకంటే ఆ మధ్యకాలంలో సమంత చెప్పింది కదా, తనంతట తనే చెప్పింది, నేను ఇట్లాగా ఒక ప్రాబ్లంతో ఉన్నాను, నాకు హెల్త్ ప్రాబ్లం ఉంది అని.
ఎస్. అవును.
సో ఆ రకంగా ఏదైనా ఉంటే చెప్పచ్చు, తప్పులేదు. ఏది దాచుకోక్కర్లేదండి. లేదు సడన్గా వెయిట్ లాస్ అవ్వడం కోసమైనా ఆయన మందులు వాడారా అనేది కూడా తెలియాలి.
ఎస్.
అందుకని లుక్స్ మార్చుకోవాలి అతను, ఎందుకంటే కొంచెం హెల్తీగా లేడు అతను. లుక్స్ చూస్తుంటే అన్హెల్దీ లుక్స్గా ఉన్నాయి అవి. కాబట్టి ఆ విషయంలో అతను ఓపెన్ అప్ అవ్వచ్చు, తర్వాత ఏదైనా ఉంటే కూడా తను రికవర్ అవ్వచ్చు. అది
హ్మ్.
బాలీవుడ్ అంటే మనం యాక్షన్ మూవీస్ని ఎక్కువగా చూస్తూ ఉంటాం మేడం. సో ఆ యాక్షన్ ఇప్పుడు ఎన్టీఆర్ గారికి సెట్ అవుద్ది అంటారు? ఇంతకుముందు వచ్చిన హృతిక్ రోషన్ గారి
ఎందుకు సెట్ కాదండి? ఇప్పుడు హృతిక్ రోషన్తో వచ్చిన సినిమా యాక్చువల్లీ బాగుంది చెప్పాలంటే. ఎందుకనో అప్పుడు రెండు సినిమాలు హిట్ ఒకేసారి రావడం, ఈ సినిమా కొంచెం అంచనాలు మారడం జరిగింది.
ఓకే.
యాక్చువల్గా సినిమా పరంగా చూస్తే సినిమా బాగానే ఉంది. అది time, that is called time. అందుకని ఎందుకు బాగోదండి? ఇప్పుడు అదుర్స్లో అతను కొంచెం ఆ రెండు క్యారెక్టర్స్ ఉన్నాయి కదా, ఒకటి పూజారి గెటప్, ఒకటి ఈ కొంచెం ఈ గెటప్. అందుకని నప్పకపోవటం అంటూ ఉండదండి, తీసే వాళ్ళని బట్టి ఉంటుంది అది.
Okay madam, thank you.
Thank you.